భావితరాలకు ఆదర్శం అంబేద్కర్: సూరా శ్రీనివాసులురెడ్డి. బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి, భావితరాలకు ఆదర్శం డాక్టర్ బిఆర్ అంబేద్కర్ అని సూరా శ్రీనివాసులురెడ్డి అన్నారు. సోమవారం అంబేద్కర్ నూట ముప్పై ఐదవ జయంతి వేడుకల సందర్భంగా ఆయన పాల్గొని అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, భావితరాల భవిష్యత్తును దృష్టిలో ఉంచుకుని ముందుగానే రాజ్యాంగాన్ని రచించిన సృష్టికర్త బిఆర్ అంబేద్కర్ అని ఆయన సేవలను కొనియాడారు. ఈ కార్యక్రమంలో కూటమి ప్రభుత్వ నాయకులు, వార్డు కౌన్సిలర్లు పాల్గొన్నారు.
ఈరోజు నూట ముప్పై ఐదవ జయంతి, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి జయంతి సందర్భంగా ఈరోజు రెడ్డిపాలెంలో భారతరత్న, భారతదేశ రాజ్యాంగ సృష్టికర్త, భావితరాలకు ఆదర్శంగా రాజ్యాంగాన్ని రూపొందించినటువంటి మహోన్నత వ్యక్తి భారతరత్న బిఆర్ అంబేద్కర్ గారి జయంతి ఉత్సవాలు నిజంగా కూడా ఈరోజు ఆయన కార్యక్రమంలో పాల్గొనడం అదృష్టంగా భావిస్తా ఉన్నాం. ఈరోజు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి జయంతి ఉత్సవ జయంతి సందర్భంగా భారతదేశంలో ముందు ఏ విధంగా అయితే రాజ్యాంగాన్ని ఉంచాలన్న దృఢ సంకల్పంతో యాభై అరవై సంవత్సరాల ముందు ఏం జరగబోతుందో ముందు రాజ్యాంగంలో రూపకర్త చేసినటువంటి మహోన్నత వ్యక్తి, బడుగు బలహీన బ- బడుగు బలహీన వర్గాలకు ఆశాజ్యోతిగా ఉన్నటువంటి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి జయంతి జయంతి ఈరోజు నిజంగా కూడా మనందరి అదృష్టంగా భావిస్తూ, అటువంటి వ్యక్తి భారతదేశంలో ఉండి ఈరోజు రాజ్యాంగాన్ని నిర్మించినటువంటి వ్యక్తికి జయంతి సందర్భంగా అతనికి ఈరోజు నివాళులు అర్పించుకుంటూ, ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటాం.